సిగ్గు సిగ్గు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ లో అప్పుల ప్రశ్నించాలి కేంద్ర ప్రభుత్వం.
సిగ్గు సిగ్గు.
హోదా, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా. సిగ్గు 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 రాష్ట్ర రాజధానికి నిధులు ఇవ్వకపోవడం. సిగ్గు సిగ్గు రాష్ట్ర రాజధానికి అప్పులా. సిగ్గు సిగ్గు రాష్ట్రానికి అప్పులా, ఆంధ్ర రాష్ట్రానికి అప్పులా. ఇవ్వాలి పోలవరానికి పెరిగిన రూపాయి నిధులు ఇవ్వాలి, పోలవరానికి ఇవ్వాలి. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. రాష్ట్ర రాజధానికి ప్రపంచ బ్యాంకు అప్పులా. సిగ్గు సిగ్గు నిధులు ఇవ్వకుండా ప్రపంచ బ్యాంకుకి అప్పు, ప్రపంచ బ్యాంకు అప్పులా. రాష్ట్రానికి నిధులు ఇవ్వకుండా ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులా. సిగ్గు సిగ్గు రాష్ట్ర.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. మొన్న నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అయితే ఆంధ్ర రాష్ట్రానికి పూర్తిగా అన్యాయమే జరిగింది ఆ బడ్జెట్లో. పోలవరం నిర్మాణానికి మేము చేస్తాం, చూస్తాం, త్వరితగతిన పూర్తయ్యేలా చూస్తామంటా ఉన్నారు, కానీ దానికి ఎటువంటి నిధులు కేటాయించాల. అలాగే రాజధానికి పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి కానివ్వండి ఇతరత్రా ఇప్పించే విధంగా చెప్తా ఉన్నారు. ఇస్తామనేదే మా ఇప్పిస్తామనేదే కానీ ఇస్తామని ఎక్కడా చెప్పాల, బడ్జెట్లో కేటాయించాల. అంటే ఇలాగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదు, విభజన హామీలు లేవు. అలాగే ఉత్తరాంధ్ర రాయలసీమకి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పి గతంలో హామీ ఇచ్చారు. దాన్ని కూడా ఏదో నామమాత్రంగా అమలు చేయడానికి చూస్తా ఉన్నారు. ఏదో యాభై యాభై కోట్లు ఇస్తే ఏం అభివృద్ధి జరుగుతుంది? అలాగే కడప స్టీల్ ప్లాంట్ విషయం కానీ, విశాఖ ఉక్కు గురించి కానీ, అలాగే ప్రత్యేక రైల్వే జోన్ గురించి కానీ, ఇట్లా ఏట్ల గురించి కూడా నిధులు కానీ ఏమి కేటాయించాల. అలాగే రాష్ట్ర రీఆర్గనైజేషన్ యాక్ట్ని అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. పదేళ్ళు అయింది, కానీ పదేళ్ల నుంచి బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో, కానీ ఈనాటి వరకు ఏది అమలు చేసిన పరిస్థితి లేదు. మళ్ళీ అదే మాటలు అబద్ధాలు వండి వార్చుతా ఉన్నారు తప్పితే ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ మొండి చేయి చూపించారు. అలాగే ఉపాధి హామీ పనిలో రెండు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల కోట్లు ఉంటేనే ఉపాధి హామీ పని రెండు వందల పద్దెనిమిది నాలుగు రోజులు జరుగుతుంది. ఉపాధి హామీ పనిని కూడా అటకెక్కిచ్చే పని చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకురావడం ద్వారా బడ్జెట్లో సరైన పద్ధతిలో కేటాయింపులు జరిగే విధంగా, ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పి కేవలం అరవై వేల కోట్లు ఎనభై వేల కోట్లు మాత్రమే ఇచ్చి ఈ ఉపాధి హామీ పనికి చేతులు దులుపుకున్నారు. అన్నిటినీ కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం మేల్కోవాలి, రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం సిపిఐగా, సిపిఎంగా.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఇవాళ ఏలూరులో అంబేద్కర్ సెంటర్లో మొన్న పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అది కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉంది తప్ప ఈ దేశ ప్రజలకి, రైతాంగానికి తీవ్ర అన్యాయం చేసిందని చెప్పేసి, అట్లాగే ఆంధ్ర రాష్ట్రానికి కూడా తీవ్రంగా అన్యాయం చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు గ్లోబల్ ప్రచారం లాగా చాలా బాగుంది అని ముక్తాయింపిస్తా ఉన్నారు తప్ప ఏమీ లేదని చెప్పేసి నిరసన తెలియజేయడానికి సిపిఐ, సిపిఎం రెండు పార్టీలు ఇక్కడ ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. అందులో ప్రధానంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి పేదలకి అన్యాయం చేయడానికి పదేళ్ల నుంచి ప్రయత్నం చేస్తా ఉంది. ఆనాటి బడ్జెట్లో ఉన్నదాన్ని అంచెలంచెలుగా తగ్గించుకుంటా ఇప్పుడు మరీ తగ్గించారు. రెండోది ఏమంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి దేవతా వస్త్రాల్లాగా ఉన్న తప్ప బడ్జెట్లో స్పష్టంగా సొమ్ము కేటాయించింది ఎక్కడా లేదు. రాజధానికి మాత్రం పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు ఇప్పిస్తారంట. గతంలో మన విశాఖ ఉక్కుకి కేటాయించిన దానికంటే చాలా తక్కువ కేటాయింపులు చేశారు తప్ప సమానంగా కేటాయించలేదు. విశాఖ రైల్వే జోన్ లేదు. అలాగే ప్రత్యేక హోదాకి సంబంధించి మాట లేదు. విభజన హామీల్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తామని నోటి మాటగా చెప్పారు తప్ప ఏమీ లేదు. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కూడా అదే చెప్పారు. నిర్వాసితులకు సంబంధించి వాళ్ళు ఎప్పుడూ కూడా రావణ కాష్టంలాగా అక్కడ సమస్య రగులుతూనే ఉంటుంది. కానీ ప్రభుత్వం నిర్వాసితులకు సంబంధించి మొండి చేయి చూపింది తప్ప వాళ్ళకేం చేయలేదు. అట్లాగే ఏజెన్సీ ప్రజల కల భద్రాచలం రాజమండ్రి రైల్వే లైను ఇప్పటి వరకు సోడే రామయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఎంపీగా ఉన్నప్పుడు దాని సర్వేకి ఎనిమిది కోట్లు కేటాయించారు. సర్వే పూర్తయింది. బడ్జెట్లో సొమ్ము కేటాయిస్తున్నామని పన్నెండేళ్ల క్రితం చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ దానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. అంటే ఈ రూపంగా పూర్తిగా ఆంధ్ర రాష్ట్రానికి, పశ్చిమ గోదావరి జిల్లాకు కూడా ఈ బడ్జెట్ చాలా అన్యాయం చేసిందని, కార్పొరేట్ కంపెనీలకి మాత్రమే న్యాయం చేసేటట్లుగా ఈ బడ్జెట్ ఉందని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఇవాళ తెలుగుదేశం వాళ్ళు బాగా ఉందని వాళ్ళ భుజాలు వాళ్ళు తడుముకోవటం కాకోకుండా, చరుచుకోవటం కాకోకుండా బడ్జెట్లో మరింత అదనంగా సొమ్ము రాబడ్డానికి కావాల్సిన ప్రయత్నం కూడా చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పి కిషోర్, సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత పదేళ్లుగా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తూనే వస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ బీజేపీ పూర్తి స్థాయి మెజార్టీతో ఏకఛత్రాధిపత్యంగా ఉండి రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పిన విభజన చట్ట హామీలు కూడా అమలు చేయకుండా తొంగలో తొక్కి మోసం చేయటం ఒక ఎత్తు అయితే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ సొంత బలం లేకపోయినప్పటికీ ప్రత్యేకించి మన ఆంధ్ర రాష్ట్ర ఎంపీల బలంతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి కనీసం ఎప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర యొక్క ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా చర్యలు చేపట్టకపోవటం, దానికి ప్రాతిపదికగా నిలిచేటువంటి మొదటి బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం చాలా సిగ్గుచేటు.
ఈరోజు రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వమే రాష్ట్రంలో కూడా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నిర్లక్ష్యం వహించినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్తూ ప్రజలు మంచి తీర్పిస్తే, ఈరోజు ఆ తీర్పుని తుంగలో తొక్కి బీజేపీ యథావిధిగా, అంటే కుక్కతోక వంకర ఎట్లయితే పోదో బీజేపీ వంకర బుద్ధి పోలేదని ఈ బడ్జెట్లో మరోసారి తేటతెల్లమైంది. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తా అన్నది ఇప్పటికైనా ఎందుకు అమలు చేయని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రత్యక్షంగా కేంద్రం ఏమైనా నిధులు ఇచ్చిందా రాష్ట్రానికంటే లేదు. అప్పు రూపంలో రాజధానికి మాత్రం పదిహేను కోట్లు ఇప్పిస్తారట. ఇక పోలవరం ప్రాజెక్టు కానీ వెనకబడిన జిల్లాలు కానీ చూస్తాము అని తీపిటి మాటలు చెప్తా ఉన్నారు. అంటే బడ్జెట్ ఎట్లా ఉందంటే మాటల ఘనం, చేతల శూన్యం కనబడతా ఉంది. ఈరోజు అప్పు ఇప్పించేదానికి మీరెందుకు, రాష్ట్ర ప్రభుత్వమే చేసుకుంటది కదా. కాబట్టి బీజేపీ రాష్ట్ర ప్రజలను మరోసారి మోసం చేస్తా ఉంది. ఈ మోసాన్ని ప్రజలు తెలుసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఈరోజు మొత్తం గుండగత్తుగా టీడీపీ, జనసేన, బీజేపీ ఇరవై ఒక్క ఎంపీలని అక్కడ కట్టబెట్టి పరోక్షంగా వైసీపీ కూడా ఈరోజు మన స్పీకర్ ఎన్నికలో చూసాం, బీజేపీకే మద్దతు ఇచ్చారు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు ఎంపీలను కూడా అధికార ప్రతిపక్ష పార్టీలు బీజేపీ కాళ్ళ దగ్గర పెట్టారు. కానీ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో సహా రావాల్సిన నిధులు మాత్రం రాబట్టలు విఫలమవుతూ ఉన్నాయి. కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజానీకం తరపున సిపిఎం, సిపిఐ వామపక్ష పార్టీలు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఇప్పటికైనా బీజేపీ ప్రత్యేక హోదా, విభజన చట్టంలో ఉన్నటువంటి అన్ని హామీలు అమలు చేయాలనేసి మాటలు కాదు, రాజధానికి కానీ, పోలవరం ప్రాజెక్టుకి కానీ, వెనకబడిన జిల్లాలకు కానీ, ఈరోజు విశాఖ రైల్వే జోన్, కడప ఉక్కు ఫ్యాక్టరీ, విద్యా సంస్థలకి, మెట్రోకి అన్నింటిని కూడా ప్రత్యక్షంగా కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం ద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకోవాలని, లేని పక్షంలో కేంద్రంలో బీజేపీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నా పేరు పి రామకృష్ణ. ఈరోజు కేంద్ర బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకి తీవ్రమైన అన్యాయం చేయటం జరిగింది. రైతాంగం ఢిల్లీలో రైతాంగం చేసిన పోరాటానికి, ఆ పోరాట ఫలితంగా రైతులు చేసిన నల్ల చట్టాలు రద్దు చేస్తామని ప్రకటన చేశారు. కానీ రైతు పండించిన పంట గిట్టుబాటు ధర విషయంలో మాత్రంకి ఈ రోజుకి ఎలాంటి నిబంధనలోని దీంట్లో ఈ బడ్జెట్లో కూడా లేని పరిస్థితి మనకు కనబడుతుంది. రైతులు పండించిన పంటతో పాటు ఈరోజు ఆహార ధాన్యాలు పెంపుదల కోసం, ఆహార భద్రత కోసం చట్టం చేస్తున్నామని చెప్తున్నారు. రెండో పక్క వ్యవసాయ కార్మికుల యొక్క సంక్షేమం కోసం బడ్జెట్లో నిధులు కేటాయిస్తామని చెప్తున్నారు. గ్రామీణ అభివృద్ధి కోసం నిధులు కేటాయించామని చెప్తున్నారు. వాస్తవానికి గ్రామీణ అభివృద్ధి అంటే ఈ దేశంలో ఉన్న గ్రామాలన్నింటికి ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ ఈరోజు మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి ఒక్క చట్టానికి రెండు లక్షల అరవై ఆరు కోట్లు కావాలని ఒక పక్క సుప్రీంకోర్టు, ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలు చెబుతున్నా ఈ రోజు మొత్తం గ్రామీణాభివృద్ధికి రెండు లక్షల అరవై ఆరు కోట్లు కేటాయించి ఎవరి చేతిలో పెడదామని ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. మొత్తం గ్రామీణాభివృద్ధితో పాటు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు వ్యవసాయ రంగానికి కేటాయించిన నిధులు మొత్తం కార్పొరేట్లు కట్టబెట్టే నిధులుగానే కనబడుతున్నాయి. వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కార్పొరేట్ పాలన చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి అయితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆ రకంగా వ్యవసాయ రంగం అభివృద్ధికి బడ్జెట్లో నిధులు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.